హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మార్తి ఎడ్యుకేషనల్ వరల్డ్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన ఇంగ్లీష్ గ్రామర్లోని వెబ్స్ మీద ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి ఒకసారి మీరు అందరూ నోట్ చేసుకోండి ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి ఏపీ టెట్కి సంబంధించిన ఇంగ్లీష్లోని వెబ్స్ మీద ఇంపార్టెంట్ బిట్స్ అనమాట అయితే ఏంటో ఇప్పుడు చూద్దాము ద ఆఫీసర్ టోల్డ్ మీ ఐ డాష్ అని ఇచ్చాడు అయిన తర్వాత ఈ డాష్లో ఏమని వస్తుంది అన్నది కిందన మూడు ఆప్షన్స్ ఇచ్చాడండి ఇందులోని మే గో టుడే అన్నది రైట్ ఆన్సర్ అండి నెంబర్ వన్ అనమాట ఈ ఆస్క్డ్ పొలైట్లీ డాష్ యూజ్ యువర్ పెన్ మే ఐ అన్నది ఉపయోగించాలి ఇక్కడ ఇట్ ఈజ్ నాట్ డెఫినెట్ దట్ హీ విల్ కమ్ టుడే హీ మే కమ్ మేకమ్ వస్తుందండి ఫస్ట్ వన్ ఆన్సర్ యూ వెర్ డిలేడ్ హియర్ అండ్ వెన్ రీచ్డ్ హీస్ హోమ్ ఐ థింక్ హీ మైట్ హ్యావ్ గాన్ అన్నది వస్తుంది ఇఫ్ వీ హ్యావ్ డిసైడెడ్ ఎర్లియర్ వీ మైట్ హ్యావ్ ఎగ్జిక్యూటెడ్ అవర్ ప్లాన్ హీ ఈజ్ నాట్ ఆన్ ఫ్రెండ్లీ రిలేషన్స్ విత్ యూ సో హీ మే ఆర్ మే నాట్ మీట్ యూ ఫస్ట్ వన్ ఆన్సర్ అండి ఐ విల్ గో బై ట్రైన్ టుడే యూ డాష్ గో బై కార్ ఆల్సో అంటే కెన్ యూ కెన్ వస్తుంది ఇక్కడ ద మదర్ బ్లెస్డ్ హెర్ చైల్డ్ డాష్ గాడ్ హెల్ప్డ్ యూ అంటే హెల్ప్ యూ అంటే మే వస్తుందండి ద ప్రిన్సిపల్ టోల్డ్ ద స్టూడెంట్స్ యూ డాష్ మేక్ ఏ నోయిస్ ఇన్ ద క్లాస్ మస్ట్ నాట్ వస్తుందండి ఓనింగ్ టు పోవర్టీ ఈ డాష్ వర్క్ వెరీ హార్డ్ హ్యాస్ టు అండి ఐ డు నాట్ బిలీవ్ ఇన్ దట్ ఇ ద చిల్డ్రన్ మస్ట్ ఒబే దర్ పేరెంట్స్ అండి సెకండ్ వన్ ఆన్సర్ డాష్ యూ నౌ ఆర్ కెన్ యూ వెయిట్ ఫర్ మీ షుడ్ అండి షుడ్ యూతో మొదలు పెట్టాలి షుడ్తో మొదలు పెట్టాలన్నమాట టు డాష్ స్విచ్ ఆన్ ద లైట్ ఐ కెన్ సీ మై వాచ్ నీ నాట్ మాస్టర్ టు ద సర్వెంట్ You dash have to work hard because I am alone. I am alone. Need not. We dash wait longer. He came soon after. Did not have to any. When I was in the eighth class, I could do this sum. Dash guide me on the right line, sir. And will you guide me in? Dash get the permission from the principal. Should he any? Third one answer. We dash meet him because he was easy, had not. I dash not go if he does not come. Shall I shall. When he dash I will go, comes. He will practice test. హీ డాష్ లూజ్ షుడ్ ఇఫ్ యూ హ్యాడ్ కమ్ హీ డాష్ హ్యావ్ గాన్ వుడ్ ఐ డా ఐ డాష్ లైక్ టు ఇన్సిస్ట్ ఆన్ మై పాయింట్ వుడ్ అండి వై డాష్ యూ బ్లేమ్ మీ ఫర్ ఇట్ షుడ్ డాష్ యూ డూ ఇట్ వుడ్ అండి వుడ్ యూ డూ ఇట్ అని వస్తుంది ఐ విష్ ఐ డా డా డాష్ బీ ఎబుల్ టు ఫినిష్ ఇట్ ఇది కూడా వుడ్డే ఐ వుడ్ బీయే వస్తుంది యూ డాష్ మైండ్ యువర్ ఓన్ బిజినెస్ షుడ్ యూ షుడ్ డే వస్తుందండి ఇది కూడా ఇవి వెబ్స్ మీద ఇంపార్టెంట్ బిట్స్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ